మెయిన్ తోపుడు సమస్య మనకు ప్రధానంగా ఏడెనిమిది పాయింట్లు కదిరిలో ఉన్నాయి నెంబర్ వన్ జీవిన్ సర్కిల్ నెంబర్ టూ మారుతి సర్కిల్ నెంబర్ త్రీ అంబేద్కర్ ఒకటి ఉంది వేమారెడ్డి సర్కిల్ రాయలసీమ ఒలిసాబ్ రోడ్ సర్కిల్ నెక్స్ట్ హిందూప్రం సౌకు వెస్ట్ గేట్ ఈ తొమ్మిది పది పాయింట్లో దయచేసి మీ వెహికల్స్ ఎక్కడా కూడా ఆటంకం పెట్టద్దు రోడ్డు పెట్టుకోండి ఒకవేళ దాన్ని వైలేట్ చేసి పోలీసులు ఇప్పటికే పరిసరాలు మీకు చెప్పడం జరిగింది దాన్ని వైలేట్ చేసి మీరు ఏమాత్రం దాన్ని అందరించుకోకుండా ముందుకు పోతే మాత్రం కఠినంగా ఫైన్ల జోలికి పోలీసులు వెళ్ళడం జరుగుతుంది ఫైన్లు కూడా మీరు చేతి నుండి వెంటనే కట్టాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ఆన్లైన్ ఫైన్లు పడిపోతాయి దానివల్ల మీ సంపాదన ఆ రోజు సంపాదన ఫైన్తో సమానం అయిపోతుంది దయచేసి పోలీసును ఉల్లంఘించకోకుండా మీరు ట్రాఫిక్ ను ఉల్లంఘించకోకుండా మీరు చక్కగా ఉంటే ట్రాఫిక్ నాకు ఇబ్బంది లేదనేది నా ఆలోచన తోపుడు బండ్లకు సంబంధించి వచ్చేసి టౌన్ లో ఎక్కువ ఉన్న తోపుడు బండ్లు అన్నిత్యం తలా రోజు పోలీసులు చూసినప్పుడు ఒక రకంగా పోలీసులు చూడనప్పుడు ఒక రకంగా కాకోకుండా రోడ్డు కడ్డం లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడైతే పెట్టినారో అదే ప్లేస్ లో పెట్టుకుంటే నాకు ఇబ్బంది కలిగించిన వాళ్ళైతే పబ్లిక్ కూడా ఇబ్బంది కలగదు అలా కాకోకుండా మీరు పదే పదే అడ్డం కలిగిస్తే దానికి సంబంధించి తప్పకుండా చర్యలు అయితే ఉంటాయి మరి ఏం చేస్తారు సార్ మీరు అంటే ఆల్రెడీ టౌన్ న్యూషన్స్ యాక్ట్ కింద వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఒక్కొక్కసారి మినిమం మూడు వందలు నుండి వెయ్యి రూపాయలు మరి ఎలా పట్టుకుంటారు సార్ అంటే క్లియర్ కట్ గా మీరు వైలేషన్ చేసినప్పుడు ఫోటో తీసుకుంటాం అక్కడే ఫైన్ అక్కడే స్పాట్ లోనే బుక్ రాసి కేసు రాసి చేతిలో పెట్టారు కాయిదాలు మరి మా మా సంగతి అంటే మీ సంగతి ఆన్లైన్లో పడిపోతాయి కాబట్టి మిమ్మల్ని ఇదంతా భయపెట్టడం కాదు ఇంకోటి కాదు ఇప్పటికి దాదాపు ఆరు నెలల నుండి నాలుగు సార్లు మీటింగ్లు పెట్టినాం పదే పదే నేను నా కోసం చెప్పట్లేదు మీకోసం చెప్పట్లేదు పబ్లిక్ కోసం చెప్తున్నాం కాబట్టి నేను అవసరం మీరు అవసరం పబ్లిక్ అలాంటప్పుడు దయచేసి కొంచెం కోఆపరేట్ చేయండి తర్వాత ఇందాక చెప్పినట్టు ఎస్ఐ గారు ఆల్రెడీ ఇన్సూరెన్స్ కరెక్ట్ పెట్టుకోండి డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి లేదనుకుంటే ఆర్టీఓ ఆఫీసులో మీరు అప్లై చేసుకోండి ఎక్కువ తక్కువేదంటే ఒక మాట చెప్పమని చెప్తే సార్ చెప్తాను నేను చెప్తాను తర్వాత రాత్రిపూట బండ్లు ఆడంటే ఆయన పెట్టేసి లాకేసి సార్ పొద్దున బండి పోయింది సార్ అంటే కూడా కష్టంతోనే వ్యవహారం సీసీ కెమెరాలు ఉండగా ఉంటే లేకపోతే పట్టుకోవడం కష్టం అవుతుంది కాబట్టి మీ బండి మీకు అన్నం పెట్టే అదే కాబట్టి కొంచెం జాగ్రత్తగా